నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ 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 నాగారప్ప జాతర చాటింపు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం పెదనేని కాల్వ గ్రామం బండకాడ ఈడిగపల్లె గ్రామం నందు వెలసిన శ్రీ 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 నాగారపమ్మ జాతర రాబో జూన్ నెల 15, 16, 17వ తేదీల నందు జరుగు అమ్మవారి జాతరకు ఉమ్మడి కడప జిల్లా నుంచి కాక చిత్తూరు, తిరుపతి, బెంగళూరు, తెలంగాణ నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు. ఈ అమ్మవారు కోరిన కోరికలను వెంటనే తీర్చే తల్లిగా ప్రసిద్ధి చెందినది కనుక ఈ అమ్మవారి జాతరకు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. జాతర వివరాలలో 15వ తేదీన ఉదయం అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చన అనంతరం ఒక్క బొద్దులు చెల్లించి వరపడతారు. 16వ తేదీన అమ్మవారికి జల్ది సాంగం పుట్టను పూజించి వరపడే కార్యక్రమాలు జరుగును. రాత్రి జాగారణ ఆసాధివారు అమ్మవారి కథ చెప్పుట, విరూపాక్షమ్మకు చల్లబోనము పుట్టాలి ఎల్లమ్మ దగ్గర పూజలు నిర్వహిస్తారు. 17వ తేదీన పుట్ట బంగారు తెచ్చి అమ్మవారు పూజారులపై ఆవహించే భక్తుల కోరిన కోరికలు తీర్చుట, పొంగుబాలు పెట్టుట, గుర్రప్ప స్వామి ముగ్గు వేయుట, కనక తొక్కి అమ్మవారికి సాగ తెచ్చుట కార్యక్రమాలు ప్రసిద్ధి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమ్మవారు చిన్నపిల్లవాడిని ఆవహించే పిల్లలు లేని గొర్రెను నోటితో కొరికే కార్యక్రమాన్ని గావు బుట్టాట కార్యక్రమం చాలా ఏళ్ల నుంచి ప్రసిద్ధి చెందింది. ఈ కార్యక్రమాలన్నీ చూచుటకు భక్తులు తండోపతండాలుగా గుడి దగ్గరికి వస్తారు.
చిన్న ఎక్కడ చూడు.
ఎవరైనా?